ఈనాడు-ఈతరం క్లబ్ సంయుక్తంగా నిర్వహిస్తున్న 2024 క్రికెట్ పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. కడపలోని KSRM, KORM engineering కళాశాలల మైదానంలో 10 జట్ల మధ్య జరిగిన మ్యాచ్లు చివరి వరకు రసవత్తరంగా సాగాయి. అనంతపురంలోని RDT క్రీడా మైదానంలో రెండో రోజు క్రికెట్ పోటీలు ఆసక్తిగా సాగాయి. జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో సీనియర్, జూనియర్కు సంబంధించి 30 జట్లు పాల్గొనగా రెండో రోజు 10 జట్ల మధ్య హోరాహోరీ పోటీ కొనసాగింది. కర్నూలు మెడికల్ కళాశాల, పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ స్టేడియాల్లో క్రికెట్ పోటీలు నువ్వా నేనా అన్నట్లు సాగాయి. మాంటిసోరి పాఠశాల మైదానంలో వాలీబాల్, కబడ్డీ, చదరంగం, బ్యాడ్మింటన్, పరుగుపందెం పోటీలో విజేతలకు ప్రముఖులు బహుమతులు అందజేశారు. శ్రీకాకుళం జిల్లాలో క్రికెట్ పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. హెచ్ఎల్ఆర్ ట్రిపుల్ ఐటీతో టెక్కలి ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తలపడగా ట్రిపుల్ IT విద్యార్థులు విజయం సాధించారు. సీనియర్ విభాగంలో రణస్థలం శాంతినికేతన్ డిగ్రీ కళాశాలతో హెచ్ఎల్ఆర్ ట్రిపుల్ IT విద్యార్థులు పోటీ పడగా ట్రిపుల్ IT విద్యార్థులు గెలుపొందారు. మరో మ్యాచ్లో శ్రీ శివాని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్తో టెక్కలి ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు తలపడగా శ్రీ శివాని కాలేజ్ ఇంజనీరింగ్ విద్యార్థులు విజయం సాధించారు.